నమస్కారం, మీరు చూస్తున్నది అభిత్వ ప్రత్యేక వార్తలు. పదో తరగతి పబ్లిక్ పరీక్షలు సోమవారం నుంచి ప్రారంభమయ్యాయి. విద్యార్థులు ఒత్తిడి లేకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాయడానికి విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ ప్రత్యేక నివేదికలో పరీక్షల సన్నాహాలు మరియు ప్రభుత్వం అందించిన సదుపాయాల గురించి తెలుసుకుందాం. పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది మొత్తం ఆరు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. వీరిలో మూడు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు మంది బాలురు మరియు మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది బాలికలు ఉన్నారు. విద్యార్థులు ఒత్తిడి లేకుండా పరీక్షలు రాయడానికి విద్యాశాఖ గత వంద రోజుల నుంచి ప్రత్యేక సన్నాహాలు చేసింది. వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక ద్వారా విద్యార్థులను సన్నద్ధం చేసింది. పరీక్షా కేంద్రాలకు చేరుకోవడానికి విద్యార్థులకు ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. విద్యార్థులు తమ హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ సదుపాయం ద్వారా విద్యార్థులు సులభంగా పరీక్షా కేంద్రాలకు చేరుకోవచ్చు. పరీక్షలు నిర్వహించే కేంద్రాల్లో కఠినమైన భద్రతా ఏర్పాట్లు చేయబడ్డాయి. పరీక్షా కేంద్రాలను మొబైల్ రహితంగా ప్రకటించారు. చీఫ్ సూపరింటెండెంట్కు మాత్రమే మొబైల్ తీసుకెళ్లే అవకాశం ఉంది. ల్యాప్టాప్లు, కెమెరాలు, ట్యాబ్లు, ఇయర్ఫోన్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలను పరీక్షా కేంద్రాల్లోకి తీసుకెళ్లడానికి అనుమతించరు. పరీక్షలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా నుంచి మధ్యాహ్నం పన్నెండు పాయింట్ నాలుగు ఐదు వరకు నిర్వహించబడతాయి. విద్యార్థులు ఉదయం ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు గంటల నుంచే పరీక్షా కేంద్రాల్లోకి ప్రవేశించవచ్చు. పరీక్షా కేంద్రాల వద్ద తాగునీటి సౌకర్యం మరియు ఏఎన్ఎంలను అందుబాటులో ఉంచారు. పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు విద్యామంత్రి నారా లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. ఏకాగ్రతతో పరీక్షలు రాయాలని, ఒత్తిడికి గురికాకుండా ప్రశాంతంగా ఉండాలని సూచించారు. పదో తరగతి పరీక్షలు ఈ నెలాఖరు వరకు జరగనున్నాయి. విద్యార్థులు శ్రద్ధగా మరియు ఏకాగ్రతతో పరీక్షలు రాస్తారని మేము కోరుకుంటున్నాము. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని అనుసరించండి. ధన్యవాదాలు.